సుధీర్ తో నాకు పెళ్ళి చేయండి అని లైవ్లో సుధీర్ అక్కకి చెప్పారట రష్మి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం. ఈ వార్త విన్న సుధీర్ అక్క కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయిందట. ఇద్దరు గత కాలం నుంచి మరి ఫ్రెండ్స్ లాగానే ఊహించుకున్నాను తప్ప ఏ రోజు కూడా వీరిద్దరూ ప్రేమించుకున్నారు, పెళ్ళి చేసుకోబోతున్నారని నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు అంటూ కూడా సుధీర్ అక్క మాట్లాడుకొచ్చినట్లుగా తెలుస్తోంది. రష్మి మనసులోని మాట ఇన్ని రోజులకు బయటపడిందని ప్రతి ఒక్కరు కూడా షాక్ అయిపోతున్నారు, సంతోషిస్తూ ఉన్నారు. రష్మి ఫ్యాన్స్కి ఇక ఆనందంలో అవధులు లేవని చెప్పాలి. రష్మి ఇంతలా మరి తన మనసులో మాట ఇంత త్వరగా చెప్తుందని ఎక్స్పెక్ట్ చేసి ఉండరు. సుధీర్ విషయానికి వస్తే వారిద్దరు ఒకటి కావాలనేదే ఫ్యాన్స్ యొక్క ఆశ. ఇక అది త్వరగా చెప్తే బాగుండేది రష్మి అని ఎన్నో రోజుల నుంచి మాట్లాడుకొస్తున్న వారందరికీ కూడా గుడ్ న్యూస్ తగిలిందనే చెప్పాలి. రష్మి ఇక సుధీర్ని పెళ్ళి చేసుకోవడానికి ఫిక్స్ అయిపోయినట్లుగా తెలుస్తుంది. నేరుగా సుధీర్ వాళ్ళ అక్క దగ్గరికి వెళ్ళి నాకు సుధీర్కి పెళ్ళి చేసేయండి, నేను సుధీర్ లేకపోతే ఉండలేకపోతున్నాను అంటూ కూడా మాట్లాడుకొచ్చారట సుధీర్ అక్కతో రష్మి. ఇక ఈ వార్తలు విన్న ఆమె కూడా ఒక్కసారిగా షాక్ అయిపోయినట్లుగా వార్తలు వినిపిస్తూ ఉన్నాయి. ప్రస్తుతానికి వీటికి సంబంధించిన విషయాలు సోషల్ మీడియా వేదికగా వైరల్ అవుతున్నట్లుగా సమాచారం.